అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఐజా మండలంలో ఉన్నటువంటి వానాకాలంలో వేసిన పంటలు వివిధ దశల్లో ఉన్నాయి. ముఖ్యంగా పత్తి రెండు నెలల పంట సమయం దాటిన స్టేజ్లో పూత దశలో ఉంది. అలాగే వరి ఇప్పుడిప్పుడే నాట్లు పడి వేసిన వాళ్ళు నాట్లు వేసే వాళ్ళు నాట్లు వేస్తున్నారు. ఇంకా కొంత నాట్లు వేయాల్సిన రైతులు కూడా ఉన్నారు. చాలా మటుకు నాట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. సో రైతులకి ఒక ముఖ్య సూచన ఏంటంటే, ప్రస్తుతం యూరియా అనేది ఒక ప్రధానమైన పోషకంగా రైతులు ప్రతి పంటలో ఉపయోగిస్తున్నారు. కాకపోతే రైతాంగానికి చెప్పే ముఖ్య సలహా కానీ సూచన కానీ ఏంటంటే, ప్రస్తుతం యూరియా నిల్వలు సరిపడా లేవు కాబట్టి దానికి తగిన తగిన ప్రత్యామ్నాయ ఎరువులైనటువంటి అమ్మోనియం సల్ఫేట్ కానీ ఇతర కాంప్లెక్స్ ఎరువులను కూడా వాడుకోవచ్చు. ఒక్క యూరియా ఒకటి మాత్రమే వేయడం వలన కూడా నేల నిస్సారం కావడము, మొక్క విపరీతంగా పెరిగి చీడపీడలు ఎక్కువ రావడము, మీకు పెట్టే పెట్టుబడి అంటే యూరియా మీద పెట్టే పెట్టుబడి తక్కువైనప్పటికీ మిగతా విధంగా అంటే పురుగులు ఎక్కువ కావడం, తెగుళ్ళు ఎక్కువ కావడం వలన దానిల మీద పెట్టే పెట్టుబడి పరోక్షంగా మీరు పెట్టే పెట్టుబడి ఎక్కువ అవుతుంది. కాబట్టి దయచేసి రైతులందరికీ వ్యవసాయ శాఖ తరఫున విన్నపం ఏంటంటే, యూరియాని పరిమితంగా వాడుకోవాలి, అతిగా వాడకూడదు. యూరియాని ఎక్కువ వాడుకోవడం వలన నేల నిస్సారం కావడము, తర్వాత వాతావరణం కలుషితం కావడము, నీరు కలుషితం కావడము, తర్వాత చీడపీడలు ఉధృతి పెరగడం జరుగుతుంది. కాబట్టి యూరియాని తగినంత మోతాదులో వాడుకుంటే మంచిది. అలాగే యూరియా ఇప్పుడు కొరతగా ఉంది అని సాంప్రదాయక యూరియా బదులుగా ప్రభుత్వము నానో యూరియా, నానో డిఏపి అని రెండు కొత్త తరం ఎరువులని ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ నానో టెక్నాలజీ అనేది మనం సాంప్రదాయక ఎరువుల్లో నేలకు యూరియాని అప్లై చేస్తాము. కానీ ఈ నానో టెక్నాలజీ అనేది, నానో ఎరువులు అనేటివి పైపాటుగా మనం పిచికారీ చేసుకునే విధంగా, స్ప్రే చేసుకునే విధంగా అందుబాటులో ఉన్నాయి. సో ఇఫ్కో కంపెనీ వాళ్ళవి, కోరమండల్ కంపెనీ వాళ్ళవి ఆల్రెడీ అందుబాటులో ఉండి ఈ నానో యూరియా, నానో డిఏపి ఉన్నాయి. అలాగే ఇప్పుడు మనం ఏదైతే యూరి యూరియా బస్తాల రూపంలో దొరికే సాంప్రదాయక ఎరు యూరియా ఏదైతే ఉందో అది రెండు వందల అరవై ఆరు రూపాయల యాభై పైసలు నలభై ఐదు కేజీల బస్తా అయితే, మనకు ఏ అర్ధ లీటరు ఐదు వందల ఎంఎల్ ఉన్నటువంటి నానో యూరియా బాటిల్ రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. అంటే మనము ఈ ఒక్క బాటిలు అర్ధ లీటర్ అనేది మనం ఏదైతే ఒక ఎకరాకు సరిపోతుంది. కాబట్టి మనం ఈ విధంగా లెక్కేసుకున్నప్పటికీ మనము మీరు యూరియాకు పెట్టే పెట్టుబడి మీరు రవాణాతో లెక్కేసుకొని ఇక్కడ కొనుగోలు చేసి మీ పొలం దగ్గరకు తీసుకుపోయే ఖర్చు లెక్కలు వేసుకుంటే కనుక అందాజుగా ఒక బస్తా రెండు వందల అరవై ఆరు రూపాయలైనా మీరు పెట్టే అన్ని ఖర్చులతో కలుపుకొని వేసుకుంటే అందాజుగా ఎంత లేదన్నా ఒక నాలుగు వందలు ఐదు వందల మధ్యలో ఖర్చు వస్తుంది. అదే మీరు ఒక నానో యూరియా వాడుకుంటే రెండు వందల ఇరవై ఐదు రూపాయలు, దానికి మనం స్ప్రే ఖర్చుతో లెక్కేసుకుంటే అందాజుగా ఒక మూడు వందల రూపాయలతో అయిపోతుంది. దీనివలన మనకు నానో యూరియా వలన ఉపయోగాలు ఏంటంటే సూటిగా ఆకుల మీదనే పడడం వలన మొక్క డైరెక్ట్గా గ్రహించి దానికి కావాల్సినటువంటి పోషకాలను డైరెక్ట్గా ఉపయోగించుకుంటుంది. నేలలో కానీ వాతావరణం కానీ నీరు కానీ కలుషితం కాకుండా ఉంటుంది. కాబట్టి దయచేసి రైతాంగానికి విజ్ఞప్తి ఏంటంటే నానో యూరియా, నానో డిఏపిని పెద్ద ఎత్తున మీరు వాడుకొని వీటి ద్వారా మీరు దిగుబడి పెంచుకునే ప్రయత్నాలు చేయవలసిందిగా రైతాంగానికి విన్నవి విన్నవిస్తున్నాం.